గుంటూరు జిల్లా మంగళగిరిలోని Janasena కేంద్ర కార్యాలయం వద్ద రోడ్డుపైనే Deputy CM Pawan Kalyan గారు ప్రజా దర్బార్ నిర్వహించారు. తాజాగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు చేపట్టడం, అటు అసెంబ్లీ సమావేశాలను ఆయన పాల్గొనడంతో సమస్యలు చెప్పుకునేందుకు ప్రజలు Janasena కార్యాలయానికి బారులు తీరుతున్నారు. Janasena కార్యాలయానికి అప్పుడే వచ్చిన డిప్యూటీ సీఎం కారు నుంచి దిగి రోడ్డుపైనే కుర్చీలు వేయించి వారితో మాట్లాడారు. సమస్యలు విన్న పవన్ కళ్యాణ్ వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అర్జీదారుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా బాధితులు తమ సమస్యలు చెప్పుకొని వాటిని తీర్చాలని కోరగా అధికారులతో ఫోన్లో మాట్లాడి కొన్ని సమస్యలు తక్షణమే పరిష్కరించారు. మరికొన్ని సమస్యల పరిష్కారానికి కాలపరిమితి నిర్ణయించి అలాగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రోడ్డుపైనే ప్రజా దర్బార్ నిర్వహించి తమ సమస్యలు పరిష్కరించడంతో ప్రజలు ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అసెంబ్లీ నుంచి తిరిగి వచ్చిన సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కోసం భారీగా జనం వస్తున్నారట కేంద్ర కార్యాలయానికి. దీంతో అందరూ షాక్ అవుతున్నారట. మరోవైపు ప్రతిపక్ష నేతగా కాకుండా జగన్ కూడా షాక్లో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. Janasena పార్టీ కేంద్ర కార్యాలయం వెలుపల బాధితుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ వద్ద ఆగి అక్కడే కూర్చుని బాధితుల నుంచి స్వయంగా అర్జీలు స్వీకరిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చి పంపించారు.